నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అనూష. ముందుగా ముఖ్యాంశాలు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి అర్హులైన పేదలందరికీ అందించాల్సిన బాధ్యత అధికారులదే. ఎంపీడీఓ శ్రీనివాసరావు. లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న mp విజయసాయిరెడ్డి ఎంపీగా కొనసాగే అర్హత లేదు, వెంటనే రిజైన్ చేయాలి. టీడీపీ రాష్ట్ర నాయకులు వర్ల రామయ్య. బాపట్ల జిల్లాను ప్రగతి పదంలో నడిపించేందుకు అధికారులంతా ప్రత్యేక చొరవ తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. బాపట్ల జిల్లాను ప్రగతి పదంలో నడిపించేందుకు అధికారులతో ప్రత్యేక చొరవ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి అన్నారు.
డ్రోన్ కార్పొరేషన్ నుంచి డ్రోన్స్ ఇప్పించాలనుకుంటున్నాము. What is that idea?
Sir అనేటటువంటి దాంట్లో మనకి సార్ ఈచ్ అంటే సార్ 25 మండల్స్ ఉన్నాయి సార్. 25 మండల్స్లో 25 మండల్స్కి ఈ 2 చొప్పున చేయమని.
అందులో నాకు మీకు సంబంధించినటువంటి రివ్యూ నేను ఏటిని మీరు తీసుకోండి.
Yes sir.
తీసుకొని దీని ప్రకారంగా నెక్స్ట్ 15 డేస్కి మిగతా జిల్లాల్లో కూడా డేటా తీసుకొని ఎక్కడున్నామో మనం చెప్పాలి.
Yes sir. ఎస్ సార్ అని పెట్టి దాంట్లో అదేవిధంగా కంటింజెన్సీ సీడ్ ఎంత సార్.
ఓకే. క్రాప్ లోన్స్లో సిసిఆర్సి వాళ్ళకి క్రాప్ లోన్స్ ఇచ్చిన దాంట్లో మన పరిస్థితి ఏంటి?
ఎస్ సార్.
స్టేట్లో మన ప్లేస్ ఎక్కడ? 26లో ఉన్నామా, 25లో ఉన్నామా, 2 3 అనేది కావాలి.
పిలుస్తుంది.
Crop insurance, CCRC card హోల్డర్స్కి loans, farm mechanization, large scale use of drone technology, ఇది మనకు కావాల్సింది.
Yes sir. Loans, మనకు కావాల్సిన టార్గెట్. Yes sir.
వీటికి సంబంధించిన దీంట్లోనే మనకి రివ్యూ చేస్తారు. వీటిలోనే ప్రోగ్రెస్ అనేది మీ సెక్రటరీ గారు అక్కడ పెడతారు ఆ రోజున.
Yes sir. Yes sir.
గిరిజన సంక్షేమ గురుకులం పాఠశాలలలో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులు రోడ్లపైన పాఠాలు బోధిస్తూ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. తమ న్యాయమైన కోరికలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
మానవ జీవితంలో కష్ట సుఖాలు ఉంటాయి. ఎప్పుడైనా సరే లాంగ్వేజ్ భాషకు సంబంధించి పుస్తకం చూడాలి. మీరందరూ పుస్తకాలు చూస్తున్నారా? చూడండి, టీచర్ ఎక్కడ చదువుతున్నారో అక్కడ చూడండి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలి. మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి. తోటి వారికి చేయూతను అందించాలి. మనిషికి మనిషే తోడు, మానవత్వమే జీవిత పరమార్థం అని చెప్పడం ఈ పాట ఉద్దేశం. ఏంటంట మానవత్వం. ఏంటి మానవత్వం అంటే? టీచర్ని ఈ విధంగా రోడ్లకేసి ఈడ్చడం మానవత్వం కానే కాదు. కష్టాల్లో ఉన్న వాళ్ళు ఆదుకోకుండా ఉండడం మానవత్వం అంటే కానే కాదు. కాబట్టి ఏం చేయాలంటే మానవత్వం మనిషికి ఉండాలంటే ఎవరెవరు బాధ సాధకాలు తెలుసుకొని ప్రతి ఒక్కరు దానికి అనుగుణంగా నడుచుకోవాలి, స్పందించాలి.
ఓకేనా? ఎవరు ఈ కవి?
భారతదేశ స్వాతంత్ర సముపార్జన కోసం హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ అనే విప్లవ సంస్థను స్థాపించి నవ్వుతూ ఉరికంబాన్ని అధిరోహించిన రామ్ ప్రసాద్ బిస్మిల్, అష్ఫాఖుల్లా ఖాన్, రోషన్ సింగ్లు స్వాతంత్ర సమర అమరవీరులని ప్రజాకవి డాక్టర్ ఎస్ శ్రీనివాస్ అన్నారు.
రామ్ ప్రసాద్ బిస్మిల్, అష్ఫాఖుల్లా ఖాన్, రోషన్ సింగ్ వీరి ముగ్గురు స్వాతంత్రం కోసం తమ ప్రాణాలను లెక్క చేయక ఎన్నో దారుణాలకు ఒలిగట్టిన దేశ స్వాతంత్రం కోసం పాటుపడిన మహానుభావులు. రామ్ ప్రసాద్ బిస్మిల్ ఒక కవి, మంచి పండితుడు. అలాగే అష్ఫాఖుల్లా ఖాన్ స్వాతంత్ర పోరాట యోధుడు అన్నమాట. అష్ఫాఖుల్లా ఖాన్ ఆయన, రోషన్ సింగ్ ఆయన గొప్ప యోధుడు.
రాంప్రసాద్ బిస్మిల్ బహుభాషా పండితుడు. అనేక గ్రంథాలు, సాహిత్యం, ప్రజల చైతన్యం కోసం స్వాతంత్రోద్యమ సాహిత్యాన్ని పుంకాలు పుంకాలుగా రాసిన వ్యక్తి. తన సంపద అంతా కూడా పుస్తకముల మీద వచ్చిన రాయల్టీ కానీ తన సంపద అంతయు దేశ స్వతంత్రానికే వెచ్చించిన మహనీయుడు. అలాగనే రోషన్ సింగ్ చాలా పరాక్రమశాలి, ఆయన గొప్ప సాహితీవేత్త, మంచి వక్త.
దేశం కోసం పోరాడినటువంటి మహాయోధులు ఈ ముగ్గురు కూడా. వీరు శాంతియుతంగా మన యుద్ధం మనం మన భారతదేశాన్ని మనం కాపాడుకోలేం. సత్తా నుంచి మనం సాయుధ పోరాటంతో మనం విముక్తి పొందగలం, కానీ అహింసా పద్ధతి ద్వారా మనం విముక్తి పొందలేమని గట్టిగా చెప్పినటువంటి మహనీయులు మన ఈ ముగ్గురు కూడా.
లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న mp విజయసాయిరెడ్డి ఎంపీగా కొనసాగే అర్హత లేదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు వర్ల రామయ్య అన్నారు. అదేవిధంగా జగన్ ఏగా ఉన్న ప్రతి కేసులోనూ ఏటూగా విజయసాయిరెడ్డి ఉన్నారన్నారు.
శ్రీ విజయసాయి రెడ్డి గారు, ఈ పేరు 2 దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి బాగా సుపరిచితమే. ఆయన జీవితం ఒక ఆడిటర్గా మొదలెట్టి ఈ రోజున ఆర్థికంగా పెద్ద ఉన్నత స్థాయికి భారతదేశంలోనే అతి కొద్ది ధనవంతుల్లో పైచేయిగా ఎదిగిన వ్యక్తి Vijayasai Reddy. A2 in all the cases that are faced by Mr. Jaganmohan Reddy as A1. Jaganmohan Reddy A1గా ఉన్న ప్రతి కేసులో కూడా A2 ఇతను. అందుకే బాగా పరిచయమైన వ్యక్తి అని చెబుతున్నాను పాత్రికేయ సోదరులారా. 10 సంవత్సరాలు రాజ్యసభ మెంబర్గా పనిచేశాడు, మరలో 5 సంవత్సరాలు మూడో దఫా అనుకుంటా. అంటే అంత ఘనత వహించిన రాజకీయవేత్త, పార్లమెంటేరియన్, పార్లమెంటును కూడా గజగజలాడించదగ్గ వ్యక్తి అట. అంటే ఆయన వాక్చాతుర్యంతోనూ సబ్జెక్టు మీదో కాదు, తనకున్న ధన బలంతో పార్లమెంటును గజగజ వణికించగలిగిన శక్తివంతుడు. ఏ రకంగా? అత్యంత ధనం తాను చేజిక్కించుకోవటం వల్ల. అటువంటి వ్యక్తి అనకూడదు, కానీ సిగ్గు శరం లేకుండా వ్యవహారం చేస్తున్నాడు అతను. పబ్లిక్ లైఫ్లో ఉన్నారు విజయసాయి రెడ్డి గారు. మీరు ఒక ఆరోపణ వచ్చినప్పుడు ఆ ఆరోపణ నిరాధారం అని చెప్పాలి, ఎంక్వైరీ చేయించాలి. ఆ ఎంక్వైరీలో మీరు నిర్దోషులను తేలేంత వరకు కూడా అవసరమైతే మీ పార్లమెంటు పదవి కూడా పక్కన పెట్టాలి పార్లమెంటు సభ్యుడిగా. ఒక చిన్న కామెంట్ చేస్తే హైకోర్టు నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసినాడు. మీరేంటి ఇన్ని ఆరోపణలు వచ్చినా కూడా సిగ్గు లేకుండా మీ వ్యక్తిగతంగా మీ నైతిక విలువలు టార్నిష్ అయ్యేటట్లుగా, మీ జీవన విధానాన్ని ప్రశ్నించేటట్లుగా మీ మీద ఆరోపణలు వస్తే మీరెందుకు సమాధానం చెప్పరు? ఆ ఆరోపణ తప్పు అని చెప్పాలి, మీరు నిర్దోషి అని నిరూపించుకోవాలా? ఇవన్నీ ప్రక్కన పెట్టి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతారు, నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు, ఉచ్చ నీచాలు తెలియకుండా మాట్లాడతారు. మీలో గొప్పతనం అది.
సమాజం కోసం ఏ విధంగా అంకితమయ్యారో ఎన్టీఆర్ చరిత్రే ఒక ఉదాహరణ అని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. మహిళలకు ఆస్తిలో హక్కు కల్పించిన విషయం అందరికీ తెలిసిందే అన్నారు.
తెలుగు జాతి ఆత్మ గౌరవం అన్నా, తెలుగు జాతి పౌరుషం అన్నా గుర్తొచ్చే నాయకుడు ఎన్టీ రామారావు గారు. దానికి అనేక కారణాలున్నాయి. మహిళలకు మొదటిసారి ఆస్తి హక్కు ఇచ్చిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్. ఈరోజు ఏ ఆడబిడ్డ అయినా సరే తల్లిదండ్రులు అన్యాయం చేస్తే ధైర్యంగా కోర్టుకెళ్లి ఫైట్ చేసే శక్తి మీకుంది. మీకు ఆస్తి హక్కు ఇచ్చిన వ్యక్తి ఎన్టీఆర్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంత మునుపు సంక్షేమ కార్యక్రమాలే తెలియవు. ఎన్టీఆర్ గారు రాకమునుపు మనం చూసి ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాకమునుపు రాజకీయాలంటే ఏదో పరిపాలన, ప్రభుత్వం అంటే పెత్తందారి వ్యవస్థగా ఉండేది. అలాంటిది మనం చూస్తే కూడు గూడు గుడ్డ నినాదంతో పాలనకి నూతనమైన అర్థం ఇచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఫస్ట్ టైం దేశంలో రాజకీయాల్లో మహిళలకు రిజర్వేషన్లు పెట్టిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆ స్ఫూర్తి ఈ రోజు ఏ స్థాయికి వచ్చిందంటే చట్టసభల్లో కూడా మహిళలకు తొందరలోనే రిజర్వేషన్లు వస్తున్నాయి. దానికి నాంది పలికిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మండల వ్యవస్థ తీసుకొచ్చి పరిపాలనా వికేంద్రీకరణకు శ్రీకారం చుట్టాడు. స్థానిక సంస్థల్లో ప్రత్యక్ష ఎన్నికలకు శ్రీకారం చుట్టారు. పేదలకు 2 రూపాయల కేజీ బియ్యం ప్రవేశపెడితే ఇది ఫుడ్ సెక్యూరిటీగా ఇప్పుడు రూపకల్పన చేసే పరిస్థితికి వచ్చారు. మామూలుగా ఒక ప్రాంతీయ పార్టీ జాతీయ స్థాయిలో ఎప్పుడు కూడా ప్రముఖమైన పాత్ర వహించరు. అలాంటిది మీరు చూస్తే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి ఢిల్లీని గజగజలాడించి అక్కడ పార్టీని ఓడించి నేషనల్ ఫ్రంట్ను అధికారంలోకి తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. నేను ఆయనతో కలిసిన తర్వాత నా మ్యారేజ్ కావడం, ఆ తర్వాత మాకు చర్చ రావడం, ఆ చర్చ వచ్చినప్పుడు ఆయన ఒకటే చెప్పారు, 60 సంవత్సరాల వరకు నేను కుటుంబం కోసం బతికాను, ప్రజలు నన్ను ఆదరించారు, తిరిగి నా శేష జీవితం ఈ ప్రజలు తెలుగు జాతికి అంకితం చేయాలని అంకితం చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అదే ఆయన రాజకీయ ప్రవేశం. అక్కడి నుంచి మీరు చూసినప్పుడు ఎవ్వరు కూడా అలాంటి సాహసాలు చేయలేరు. ఒక చైతన్య రథం ఎక్కి 9 నెలలు తిరిగి ఇంటికి రాకుండా, పిల్లల పెళ్లిళ్ళు కూడా రాకుండా ఏ విధంగా సమాజం కోసం అంకితమయ్యారనేది ఎన్టీఆర్ చరిత్ర ఒక ఉదాహరణ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే ఈరోజు 9 నెలల్లో ముఖ్యమంత్రి కావడం, అక్కడి నుంచి ఈరోజు కూడా ఆయన పెట్టిన పార్టీ శాశ్వతంగా ఉంటుంది. తెలుగు జాతి ఉన్నంత వరకు నందమూరి తారక రామారావు గారు పెట్టిన తెలుగుదేశం పార్టీ చిరస్థాయిగా ఉంటుందని చెప్పి కూడా నేను హామీ ఇస్తున్నా. మీ అందరూ కూడా చూస్తే మేము ఆన్లైన్లో మెంబర్షిప్ చేస్తా ఉంటే 73 లక్షల మంది ఇప్పటికే మెంబర్స్ అయ్యారు. అది తెలుగుదేశం పార్టీ శక్తి సామర్థ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి అర్హులైన పేదలందరికీ అందించాల్సిన బాధ్యత పంచాయతీ అధికారులదేనని ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు అన్నారు.
కర్లపాలెం మండలంలో ఉన్నటువంటి 7 సచివాలయాలను విజిట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ప్రభుత్వం పథకాలకు సంబంధించినటువంటి సర్వేలు అనేవి జరుగుతున్నాయి. ఈ సర్వేలన్నింటినీ కూడా 100% సచివాలయ సిబ్బందిని కూడా కంప్లీట్ చేయాల్సిందిగా ఆదేశిస్తూ, వీటిలో భాగంగా NPCI survey, household geo tagging survey, e service amount, school toilets, MSME మొదలైనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా 100% చేయవలసిందిగా సచివాలయ సిబ్బంది అందరూ కూడా సూచనలు ఇవ్వటం అయింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ప్రతి విషయం కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. వాళ్ళకి మోటివేట్ చేసి దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా వాళ్ళకి తెలియపరిచి వాళ్ళందరూ కూడా ఈ యొక్క సర్వేల్లో కానీ ప్రభుత్వ పథకాల్లో కానీ వాళ్ళందరినీ భాగస్వాములు చేయాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈరోజు Aadhaar centre 0 to 6 years పిల్లలందరూ కూడా అంగన్వాడీ సెంటర్లో ఉన్న పిల్లలందరూ కూడా ఆధార్ తీర్చుకోవాల్సిందిగా తెలియపరుస్తూ, అప్పుడు మనం దమ్మనవారిపాలెంలో ఒక ఆధార్ సెంటర్ పెట్టున్నాం. అక్కడ ఈరోజు దాదాపు 30 మందికి ఆధార్ తీయడం జరిగింది. అదేవిధంగా ఇందిరానగర్ కాలనీలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్లో దాదాపు 50 మంది పిల్లలకి ఆధార్ తీయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సేవలన్నింటిని కూడా ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాను.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి అర్హులైన పేదలందరికీ అందించాల్సిన బాధ్యత అధికారులదే. ఎంపీడీఓ శ్రీనివాసరావు. లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న mp విజయసాయిరెడ్డి ఎంపీగా కొనసాగే అర్హత లేదు, వెంటనే రిజైన్ చేయాలి. టీడీపీ రాష్ట్ర నాయకులు వర్ల రామయ్య.
బాపట్ల జిల్లాను ప్రగతి పదంలో నడిపించేందుకు అధికారులంతా ప్రత్యేక చొరవ తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.